హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఏంటి సంగతులు మరి? దీపావళి పనులు ఎంతవరకు అయ్యాయి? మొన్నటి వరకు దసరా పనులు అయ్యేవి, ఇప్పుడు దీపావళి పనులు అవుతాయి. తర్వాత వచ్చి జనవరి 1 పనులు అవుతాయి. తర్వాత వచ్చి సంక్రాంతి, తర్వాత వచ్చి శివరాత్రి, తర్వాత వచ్చి ఉగాది, ఇంకా అవుతూనే ఉంటాయి పనులు. మొన్న ఇల్లు మారటం వల్ల నాకు అంత పెద్దగా పని లేదు. అప్పుడు మొన్న దగ్గర దగ్గర 1 మంత్ అయింది కదా ఇక్కడికి వచ్చి. సో ఎక్కడ సామాన్లు అక్కడ నీట్గానే ఉన్నాయి. అత్తయ్య వాళ్ళ ఊరు నుండి వచ్చారు. ఇప్పటికి వచ్చి దగ్గర దగ్గర 4 డేస్ అయిందనమాట. సో అత్తయ్య వస్తే కొంచెం పని ఎక్కువ అవుతుంది. ఎందుకంటే అత్తయ్య అన్ని రకాల పచ్చళ్ళు, పొళ్ళు అన్నీ నా మీద ఇక్కడ ఈ ఇంట్లోనే ప్రయోగాలు చేస్తుంది అనమాట. ఎందుకంటే మేమున్న ఏరియా కొంచెం దూరం కదా, ఇక్కడ అన్ని చాలా ములగాకు కానీ ఇవన్నీ ఇక్కడ బాగా దొరుకుతాయి అన్నమాట. ములగాకు పొడి, ములగాకు పచ్చడి, కరివేపాకు పొడి, కరివేపాకు పచ్చడి అన్నీ ఇక్కడే చేస్తారు. ఆవిడ రోజుకు ఒక ఐటెం చేస్తుంది అనమాట. సో ఆవిడ చేసే ఐటెం తినడానికి చాలా బాగుంటుంది, కానీ తర్వాత గిన్నెలు తోముకోవడానికే చచ్చూరుకుంటున్నాను. అయితే వారు ఈరోజు ఒంట్లో హాస్పిటల్కి వెళ్ళాలి, మామయ్య గారికి చూపించాలన్నమాట. ఏం లేదు, బాగానే ఉంది, రిపోర్ట్లు అన్నీ బాగానే వచ్చినాయి. సో మా అత్తయ్య గారే వెళ్తామంటే లేదు లేదు అందరూ వెళ్ళండి, అందరూ వెళ్తే నాకు పని అవుతుంది ఇంట్లో అని చెప్పి అందరినీ కలిపి కట్టి బయటికి తోసేసాను. తోసేసి ఇంక ఇంటి పని స్టార్ట్ చేద్దామనే లోపు నాకు ఉన్న మంచో చెడ్డో తెలియదు కానీ ఫస్ట్ తలకు గట్టిగా నూనె పెట్టుకుంటాను, నూనె కారేటట్టు. ఈ మధ్యన ఇక్కడంతా జుట్టు ఊడిపోతుంది అనమాట, పట్టలా తయారైపోయింది. కొంచెం కేర్ తీసుకుందామని చెప్పి ఒక టిప్పు యూట్యూబ్లో కాదు సారీ, అదే డాక్టర్స్ చెప్తారు కదా, దాంట్లో ఇది తీసుకున్నాను అనమాట. అడ్వాన్స్ హెయిర్ గ్రోత్ సిరమ్ అని చెప్పి. ఇది యాక్చువల్లీ మంచిదేనంట, చాలా బాగా. అంటే నాకు కూడా, అంటే నేను మొత్తం వాడిన తర్వాత నేను చెప్దాం మీకు రిజల్ట్ చెప్దామని చెప్పి అనుకున్నాను. కాకపోతే రిజల్ట్ అని చెప్పడానికన్నా నాకు బాగానే ఉంది, మేకప్ బాగానే పడింది. సో ఇది కొంచెం హెయిర్ మీద కొంచెం కేర్ తీసుకుందామని. సో ఇట్లా అనమాట, ఫుల్గా నూనె పెట్టేసి గట్టిగా ముడికి పైకి కట్టేస్తే నెక్స్ట్ పనిలోకి వెళ్తాను నేను. అందుకని చెప్పి నూనె పెట్టుకుందామని ఇలా కూర్చొని మీతో కబుర్లు చెప్పుకుంటున్నా. వీడియో అప్పుడే 3 డేస్ అయింది పోస్ట్ చేయలేదు, నాకు తెలుసు, అన్ని విషయాలు నాకు తెలుసు. స్పెషల్గా మీరు నాకు గుర్తు చేయక్కర్లేదు. అక్క వీడియో పోస్ట్ చేసినప్పుడు అక్క ఏదక్కా ఫుల్ వీడియో ఏదక్కా ఎక్కడక్కా నాకు కామెంట్లు పెడుతున్నారు, నాకు తెలుసు. అర్థం చేసుకోండి, పని ఎక్కువ అయిపోతుంది నాకు. ఆ జీవితం అంతా ఆ వంటగదిలోనే చేస్తున్నాను నేను. సో అందుకని చెప్పేసి అత్తయ్య వాళ్ళందరూ బయటికి వెళ్ళారు కదా, వచ్చేసరికి 3, 4 అయిపోతుంది వాళ్ళు. సో ఈ 3-4 గంటలు చాలు నాకు. చక్కగా ఇల్లంతా చక్కగా సర్ది పెట్టేస్తాను మొత్తం నీట్గా. వాషింగ్ మిషన్ వేసాను ఆల్రెడీ, 2 సార్లు వేసాను, బట్టలు పైన ఆరేసేసాను, ఆరిపోయి ఉంటాయి, మడతలు పెట్టాలి. సో ఫస్ట్ నూనె మీతో కాసేపు మాట్లాడదామని ఇలా వచ్చాను. ఇలా రావటం ఏమిటి, ఇక్కడ కూర్చున్నాను నూనె పెట్టుకుంటూ మీతో కబుర్లు చెప్పుకుందామని చెప్పి పెట్టుకున్నాను అనమాట. అది నూనె కూడా అలా బయట నూనె ఏమి వాడను, గానుగ నూనె, కొబ్బరి నూనె వాడతాను. దాంట్లో కరివేపాకు, కొంచెం ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ, నెక్స్ట్ టైం వచ్చి ఏమంటారు మెంతులు, అవే వేసి నూనె పెట్టుకుంటాను. కానీ ఎందుకు బాగా జుట్టు బాగా ఊడుతుంది, మేబీ ఏజ్ కూడా అవ్వచ్చు.
సో అందుకే ఇప్పటి నుంచే కొంచెం జాగ్రత్త పడితే 50 ఏళ్ళు వచ్చేసరికి ఒక 4 ఎంట్రుకలైనా మిగులుతాయి, లేకపోతే ఉన్నది ఊడి చేతికి వస్తుందన్నమాట. ఇంకేంటి మరి? మీరు చూడటం లేదు సరిగ్గా, నాకు సబ్స్క్రైబర్సే రావటం లేదు అసలు, మీరు నాకు సపోర్టే చేయటం లేదు. అమ్మమ్మ చిచ్చి చి, మీరు సపోర్ట్ చేయకపోతే ఎలాగా? నిన్నటి వరకు మిమ్మల్ని పొగిడి ఈరోజు అనడం కరెక్ట్ కాదు. కొంచెం చెప్పండి, మీకు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలా అయితే మీ పేరు చెప్పి నేను ఒక 2 రూపాయలు తింటాను. నేను ఉన్న మాటే చెప్తున్నాను, దీంట్లో దాచుకోవాల్సిన పని ఏమీ లేదు. అది ఇంకా ఇడ్లీ పప్పు ఇడ్లీకి దోశకి నానబెట్టాను. బావగారు శనివారం సాయంత్రం వచ్చేస్తామన్నారు దీపావళికి. మా దీపావళి శనివారం రాత్రి నుంచే ఆటం బాంబులు పేలుతాయన్నమాట ఇంట్లోన. మీ అందరికి సోమవారం దీపావళి అయితే మాకు శనివారం రాత్రి నుంచి దీపావళి ఉంటుంది. అందుకనే ఇంకా ఇడ్లీకి దోశకి నానబెట్టేశాను. ఇంకా వచ్చేది కార్తీక మాసం కాబట్టి ఇంకా పూజలు తప్ప నాన్ వెజ్ వంటలు అవేమీ ఉండవు. ఇంకా మా పిల్లలకు కూడా ఫుల్గా ప్రిపేర్ చేసి పెట్టేశాను. అప్పుడులో ఏం చేసేదాన్ని అంటే నెలంతా నాన్ వెజ్ వండేదాన్ని కాదు, నెలంతా అయ్యేదాకా వండేదాన్ని కాదు. ఇప్పుడు అలా ఏం చేయట్లేదు. ఇప్పుడు నేను నాన్ వెజ్ తిన్నాను, పిల్లలైతే వీళ్ళు వారానికి 2 రోజులు వండకపోయినా సరే చిరాకు పడిపోతున్నారు. సో ఏం చేస్తున్నాను, కార్తీక పౌర్ణమి వరకు నాన్ వెజ్ వండటం లేదు, పిల్లలకి పెట్టడం లేదు. కార్తీక పౌర్ణమికి దీపాలన్నీ శ్రీశైలం వెళ్ళి, నాకు అలవాటు శ్రీశైలంలో విడిచిపెట్టడం. తర్వాత వచ్చేసి పిల్లలకి నాన్ వెజ్ ఇంట్లో వండేస్తున్నాను. సో అనమాట. అప్పుడైతే 3 గంటలకి లేచిపోయేదాన్ని కార్తీక మాసంలో. 3 గంటలకు లేచిపోయి 5వ గంటకల్లా దీపము అన్నీ అయిపోయేవి. ఇప్పుడు లేవలేకపోతున్నాను. లేవక ఏం చేస్తున్నానంటే అఖండ దీపం పెట్టేసేదాన్ని. ఇప్పుడు అఖండ దీపం కూడా కాదు, నిన్న సూపర్ మార్కెట్కి వెళ్ళి కొత్త ఇది కొనుక్కున్నాను అనమాట. దీపాలు కుందులు కొంచెం పెద్దవి, అంటే వన్ డే రేపటి వరకు వెలిగేటట్టు ఉండే పెద్ద కుందులు తీసుకున్నాను. 180 రూపాయలు ఎంతో పడింది అనమాట ఒక్కొక్కటి. అలా తీసుకున్నాను, అది పెట్టేస్తాను. ఇంకా శివుడి మీద వదిలేస్తాను, ఇంకా అంతకుమించి నేనేం చేయలేను కదా. లేవలేకపోతున్నాను. ఫస్ట్ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే లేవలేకపోతున్నాను. ఈ పిల్లలకి బాక్సులు ఇవన్నీ అయ్యేసరికి నేను ఎప్పుడు దీపం పెడతాను, నేను ఎప్పుడు, చిన్నోడు వచ్చి 7:30కే వెళ్ళిపోతున్నాడు కాలేజీకి. 7:30 వరకు వాళ్ళకి టిఫిన్లు అందించడం అంత లేట్ అయిపోతుంది అనమాట. సో అలాగా ఈసారి కూడా కొంచెం ఇంకా మనసులో భక్తి ఉంటే చాలు, ఇంకా అంతకు మించి మనం ఏం చేసుకోలేము. ఇంకా చెయ్యలేకపోతున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. మా అత్తగారేమో ఇంకా ఆవిడ కుర్రోళ్ళ కన్నా, వయసులో ఉన్న ఆడవాళ్ళ కన్నా దీనిగా 16 ఏళ్ళ బాలికలా తయారైపోతుంటే నేను 40 ఏళ్ళకే 50 ఏళ్ళ 60 ఏళ్ళ ముసలిదానిలాగా తయారవుతున్నాను. వాళ్ళ ఫుడ్డు, వాళ్ళ పద్ధతి, వాళ్ళ డిసిప్లిన్ అంతా వేరు. నాకా ఈరోజు ఏదైనా కొంచెం సన్నం అవుదామని చెప్పి ఏదైనా తాగాను, ఈరోజు తాగితే 3 రోజులు తాగాను, అయ్యో మర్చిపోయానా అని అనుకుంటాను.
ఈ మధ్యన ఏబీసీ జ్యూస్ అని చెప్పి ఇది క్యారెట్, బీట్రూటు, నెక్స్ట్ వచ్చి ఉసిరికాయ, అల్లంతో కలిపి చేస్తున్నారు. అది చేసిస్తానని చెప్పారు మా అత్తగారు. చేసి పెడతానే రోజుకి ఒక చిన్న చిన్న లిక్విడ్ ఇంత ఏమంటారు ఐస్ క్యూబ్స్ పెట్టుకుంటాం కదా, దాంట్లో ఇవన్నీ మిక్స్ చేసేసి ఐస్ క్యూబ్స్ దాంట్లో వేసుకోవాలన్నమాట. ఒక 30 రోజులు, 30 ఇవి 30 రోజుల వరకు వాడు అన్నారు. ఎక్కడ వాడతాను, ఆవిడకి పాపం శ్రమే కానీ నేనేం వాడను చావను. అదే చెప్పాను, వద్దత్తయ్య మీరేం శ్రమ పడద్దు, మీరు శ్రమ పడితే పడ్డారు కానీ నా మిక్సీ గిన్నెలు నేను తోమలేకపోతున్నాను, మీరేం మిక్సీలు పట్టద్దు నాకు అని చెప్పాను. ఆవిడ వినరు. ఈరోజు మార్కెట్, గురువారం మార్కెట్కి వెళ్ళి తీసుకొస్తామన్నారు. మొత్తం మొలం చెట్టు ఇక్కడ పెద్ద మొలం చెట్టు ఉంది, అక్కడికి వెళ్ళి ఆ చెట్టును కూడా కొట్టేశారేంటో తెలియదు కానీ అంత మొలం ఆకు తీసుకొచ్చారనమాట పొడులు చేయడానికి. ప్రజెంట్ అవి అంతా వాటర్లో తీసేసి క్లీన్ చేసేసి బయట ఎండబెట్టాను. ఆవిడ సాయంత్రం వచ్చి ఆ మొలం పొడి చేస్తారు. అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే కంటికి మంచిది, నీకు అసలు కలద్దాలు వచ్చాయి కదా, కనిపించటం లేదు కదా, ఇది వాడు తగ్గుతుంది అని అన్నారు. ఎంతవరకు తింటానో మరి నాకు తెలియదు. నెయ్యి వేసుకొని తినమంటే మాత్రం బ్రహ్మాండంగా తింటా. కందిపొడి, నువ్వుల పొడి, ఇంకేంటిది పల్లీల పొడి, ఇలాంటి పొడులు తింటాను. కానీ ఇదే ఈ పొడే తిన్నాం, తినాలి, తినకపోతే కుదరట్లేదు. ఎందుకంటే బాగా నాకు రీడింగ్ గ్లాసెస్ కదా, రీడింగ్ గ్లాసెస్ బాగా ఎక్కువ ఇంట్లో కూడా మొత్తం 24 అవర్స్ పెట్టుకోవాలనిపించేస్తుంది అనమాట. సో కొంచెం తినాలి, లేకపోతే కంటికి ఇది అవుతుంది. చూసారా రంగు, మా ఆయన ఎప్పుడో 2 నెలల క్రితం వేసాడు అంతే, మళ్ళీ వేసుకోలే. ఏదో వీడియోలో ఫిల్టర్ ఉంది కాబట్టి సరిపోతుంది, కానీ లేకపోతేనా నా మొహం నా తెల్లంట్రుకలు అన్నీ చూసి నిజంగానే ఇది ముసిలిదాయి అని చెప్పి అనుకుంటారో ఏమిటో. కలర్ ఒకటి వేసుకో, కలర్ వేసుకోవడానికి ప్రాబ్లం ఏంటంటే అన్నీ కెమికల్స్ కలిపేయటం వల్ల నేను ఎక్కడ వేస్తే అక్కడ ఊడిపోద్దేమో అన్న టెన్షను. వేసుకోకపోతే ఇప్పుడు నాకు నష్టం లేదులే అని అనుకుంటున్నాను, మళ్ళీ వేసుకోకపోతే బాగోదేమో అని అనుకుంటున్నాను. అన్ని ఆలోచనలు నావే. కలర్ వేసుకోవాలి, బావగారు వచ్చిన తర్వాత కలర్ వేసుకుంటాను. ఆయనే వేస్తారు, ఆయనకి నేను వేస్తాను, నాకు ఆయన వేస్తారు కలరు, అదనమాట. ఇంకేంటి, బట్టలు మొత్తం పిండేసి బెడ్షీట్లు మొన్నే మార్చాను. అత్తయ్యలు వచ్చిన ముందు రోజు, అత్తయ్యలు ఇంకొక గంటలో వస్తారంటే బెడ్షీట్లు మార్చాను. ఇప్పుడు దీపావళి కోసం బెడ్షీట్లు మార్చాలి. బెడ్షీట్లు మార్చాలంటే అవి ఉతకాలి, ఆ ఉతికిన తర్వాత ఆరేసి మడత పెట్టి ఐరన్కి ఇచ్చి తీసుకొచ్చి బీరువాలో పెట్టి, అబ్బా ఎవరు చెప్పారు ఇన్ని పనులు? మీరు కూడా ఎలాగైనా ఇవన్నీ ఇంత పనా? కనీసం మంచం మీద పడుకోదు, ఒక గంట రెస్ట్ తీసుకుందామన్నా కూడా ఏదో ఒక పని గుర్తుకొస్తుంది. అన్ని పనులు చేస్తున్నాను కానీ యూట్యూబ్ డబ్బులు వచ్చే పని మాత్రం ఒక్కటి చేయి, నా వల్ల ఎప్పుడో ఉపయోగం ఉండదు, ఎవరికీ ఉపయోగం ఉండదు. అదేమిటో అందరు చక్కగా ఒక రూపాయి రుచి చూసారంటే ఎలా ఇంకొక 2 రూపాయలు సంపాదించుకోవాలో చూస్తారు. కానీ నేనేంటో భలే విచిత్రం, అన్ని విషయాల్లోనూ అసలు బతికించను. ఈ యూట్యూబ్ వీడియోస్ ఇవంటేనే బతికించేస్తాను.
బతికించడం అంటే మీతో మాట్లాడాలి అంటే చక్కగా కూర్చొని మాట్లాడాలి అనుకుంటాను. ఎలాగన్నా నా మొహం మీకు అలవాటు అయిపోయింది కదా, ఇంకా ఎలా కూర్చుంటే ఏంటి, ఎలా కూర్చున్నా అక్క అక్కనే అమ్మ అమ్మనే అని చెప్పేసి ఇలా కూర్చున్నాను. మొన్న ఏం చేశానంటే, మొన్న ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో బాగా ఆఫర్లు వచ్చాయి కదా, దీవాళి దసరా ఆఫర్లు అని చెప్పి. ఈ దువ్వెనలు అంటే నాకున్నది 4 వెంట్రుకలే కానీ దువ్వెల్లో 200కి 8 దువ్వెనలు వచ్చాయన్నమాట. అంటే ఈ బ్యూటీషియన్ వాళ్ళు వాడతారు కదా, అది చూశాను, సరేలే అని చెప్పి బుక్ చేశాను అనమాట. అన్ని దువ్వెనలు వాడదాము అని చెప్పి చూస్తే మా అత్తగారే ఫస్ట్ దువ్వెనలన్నీ కడుగు అన్నారు. సరేనని చెప్పేసి డెటాల్ వేసేసి శుభ్రంగా సర్ఫ్ వేసేసి దువ్వెనలన్నీ కడిగాను అనమాట. ఇది ముందే ఆరిపోయింది, అవి ఆరలేదు, అందుకే దీంతో దువ్వుకుంటున్నాను. చూడండి, మీరే చూడండి ఎంత అసలు నేను ఇప్పుడు వారానికి రెండే రెండు రోజులు తలకు స్నానం చేస్తాను అంతే. మిగతా అన్ని రోజులు నూనె పెట్టుకొని గట్టిగా జడేసుకుంటాను. కానీ ఎంత జుట్టు వాడుతుందో చూడండి, ఇదిగోండి ఎంత జుట్టు. ఇప్పుడు నేను ఏమైనా ఆలోచిస్తున్నాను టెన్షన్లు అంటే, నేను టెన్షన్లు పెద్దగా పట్టించుకోను. టెన్షన్కి నన్ను చూస్తేనే టెన్షన్ వస్తుంది, మరి ఏంటి ఎంత జుట్టు ఊడుతుంది. అందుకని చెప్పి ఇంకొకటి ఏంటంటే ఒక ఫేస్కి ఒక లిక్విడ్ తయారు చేసుకున్నాను. ఆ లిక్విడ్ నేను మీకు దేంట్లో పోస్ట్ చేస్తాను, మీరు చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. ఏంటంటే 35 ఇయర్స్ దాటిన వాళ్ళు యూజ్ చేయాలి. కొంచెం కొబ్బరి నూనె, ప్యూర్ కొబ్బరి నూనె, ఈ పారాసెటమాల్ కొబ్బరి నూనె అవి కాదు, పారాషూట్ అవి కావు, గానుగలో కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనె కొంచెం, ఆలివ్ ఆయిల్ కొంచెం, అంటే అన్నీ సగం సగం కొంచెం వేడి చేసి దాంట్లో క్యారెట్ని బాగా తురిమి అందులోనే కొంచెం ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేసి కొంచెం నల్లగా అయిన తర్వాత ఆపేసేయాలి. ఆ లిక్విడ్ని చల్లార్చిన తర్వాత 2 C vitamin, E vitamin, C vitamin కదా, ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ 2 కలుపుకోవాలి. అది చేసి పెడతా ఉంది, చేశాను, దీంట్లో పోస్ట్ చేస్తాను చూడండి. అది ఫేస్కి మార్నింగ్ లేవగానే మొహం అంతా కడిగేసుకున్న తర్వాత దాంతో ఒక 15 నిమిషాలు మసాజ్ చేసుకుంటే ఫేస్ అయితే బాగుంది. అంటే బాగుందంటే ఏం బాగుంది అక్క నీ దరిద్రంగా ఉన్నావు అని అనొద్దు, నాకు కొంచెం పర్వాలేదు అనిపించింది. అప్పటి నుంచే కొంచెం చెప్పాలంటే ఏమంటారు, చిన్న గ్లో కనిపించింది. మొహం అంతా కడుక్కొని సోప్ రాసుకొని పౌడర్ ఇవంతా రాసుకున్న తర్వాత కొంచెం గ్లో కనిపించింది. నేను ఇవన్నీ వాడిన తర్వాత మీకు చెప్తాను. ఖాళీగా ఉన్నప్పుడు చేసుకొని పెట్టుకోండి. ఇవేవి కెమికల్స్ కావు, ఇంట్లో దొరికేవే. నేను ఎప్పుడు కెమికల్స్ అవన్నీ వాడడం అవన్నీ అసలు ఫస్ట్ నుంచి అలవాట్లేదు. నా మొహానికి ఏది పెట్టను, వ్యాజ్లైన్ ఉన్న పౌడరు, బొట్టు, ఆ స్టిక్కర్ కూడా తక్కువే స్టిక్కరు. మీరు గమనించారంటే నా ప్రతి వీడియోలో కూడా తిలకమే ఉంటుంది. సో కానీ చెయ్యాలి, మొహానికి ఏదో ఒకటి చేయకపోతే కుదరట్లేదు. అనుకుంటా ఫేస్ని అలాగే వదిలేస్తే ఏమైపోతుంది, మనం బయటకి ఎక్కడికి వెళ్ళం కదా అని అనుకుంటాం, కానీ ఫేస్కి ఏదో ఒకటి చెయ్యాలి. శనగపిండి పెట్టడం, అదే మన ఏమంటారు నలుగు పెట్టి వారానికి ఒకసారి స్నానం చేయడం, అట్లా చేస్తే ఫేస్ కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు 20 ఏళ్ళు, 25 ఏళ్ళ పిల్లలు ఎలా వదిలేసినా పర్లేదు, ఎందుకంటే అలా ఎదిగే వయసు కాబట్టి, మంది అయిపోయింది కాబట్టి పాలిష్ కొంచెం చేయకపోతే కుదరదు.
పాలిష్ చేస్తేనే మనకి ఫేస్కుంటుంది. అంటే ఎవడు చూస్తాడంటే మన అద్దంలో మనమే చూస్తాం, మనకి ఎవడు చూడక్కర్లేదు. మన గురించే నేను చెప్తున్నాను. ఇంకేంటి, ఆ వంటగదిలో గిన్నెలు, ఆ బండెడు గిన్నెలు, చిన్న చిన్న గిన్నెలు అనుకున్నారా, బండెడు గిన్నెలు అవి తోమి అంతా సర్ది పెట్టాను. ఇప్పుడు గ్రైండర్ వేయాలి, తోమేసిన గిన్నెలు ఏమో సర్దుకోవాలి. ఇన్ని పనులు ఉన్నాయి నాకు. ఏంటి అక్క ఇంత దీనిగా కూర్చొని పని అంటేనే చిరాకు తెప్పిస్తుందని అనుకుంటున్నారా? నాకు చిరాకుగా ఉంది కాబట్టి మీకు చిరాకు తెప్పిస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎంత జుట్టు, అసలు ఇది జుట్టే ఏంటో నిలిపిస్తాను. కనీసం ఈ జుట్టు ఆ గిన్నె సామాన్లోడికి అమ్మినా నాకు పెద్ద చెంబ పెద్ద బిందె వస్తుంది. కానీ దాయొచ్చు కదా, చిన్న కవర్లో వేస్తే జుట్టు ఎంత జుట్టు అవుతుంది, దాయను పడేస్తాను అనమాట. అంటే జుట్టు ఇవ్వకూడదు అని అంటారు, ఏం కాదులే, ఆవిడ నా దగ్గర ఏముందని వాడు ఇచ్చేస్తాడు. ఇంకేంటి మరి? సరే, అందరూ మంచిగా జరుపుకోండి దీపావళి. నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను. మా అత్తగారు వచ్చిన తర్వాత ఆవిడతో చెప్పానమాట, మీరు వచ్చి నుంచి నా ఒక్క వీడియో కూడా తీయలేదు, మీ మీ పనులతో సరిపోతుంది నా జీవితం అంతా. ఈరోజు మొత్తం అంతా సర్ది పెట్టేస్తాను మీరు వచ్చేలోపు. సర్ది పెట్టేసిన తర్వాత ఇంక మీరు నేను కూర్చొని వీడియోలు చేద్దామంటే ఊకొట్టారు. ఎంతవరకు అవుతుందో తెలియాలి. ఓకే, ఇంకేంటి, ఇంకా నా జుట్టు జడేసుకోవాలి కదా, జడేయాలంటే ఇప్పుడు ఇంకొక దువ్వెన తీసుకురావాలి. ఇప్పుడు లేవాలి, నేను లేవలేను, ఎడిట్ చేయలేను. మళ్ళీ అదేమైనా కట్ అయిందంటే ఎడిట్ చేయాలి, నా వల్ల కాదు. ఇంకేంటంటే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లందరికీ welcome to 143 besties vlogs అండి. మీరు నాకు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళందరికీ అసలు thank you so much అండి, నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా ఎక్కువ సపోర్ట్ చేయాలి, మీరు తక్కువ సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది చెల్లెళ్ళు నాకు అసలు కామెంట్ చేయడమే మర్చిపోతున్నారా, లేకపోతే వాళ్ళు కూడా నాలాగే బిజీగా ఉంటున్నారో తెలీదు. ఓకేనా, మళ్ళీ కొత్త వీడియోతో కాదు, ఇలాంటి చెత్త వీడియోలతోటే వస్తాను, ఇలాంటి సోది మాటలతోటే మేము ముందుకు వస్తాను. బాయ్. ఇప్పుడు దీనికి ఈ వీడియోకి ఫిల్టర్ పెట్టకపోతే నా మొహం మీరు చూడలేరు, ఫిల్టర్ పెట్టి పోస్ట్ చేస్తాను. Bye bye.